ప్రతి ఇంట్లోనూ సర్వసాధారణంగా కనిపించే నాన్ స్టిక్ ప్యాన్లు మీ ఆరోగ్యానికి నిశ్శబ్దంగా ముప్పు తెస్తున్నాయని మీకు తెలుసా? ఈ పాన్లలో PFAS అనే రసాయనాలు ఉంటాయి. వీటిని ఎప్పటికీ ఉండే రసాయనాలు అని కూడా అంటారు, ఎందుకంటే అవి చాలా సంవత్సరాల పాటు శరీరంలో ఉంటాయి. ఒక కొత్త అధ్యయనం ప్రకారం రక్తంలో ఈ రసాయనాల స్థాయిలు ఎక్కువగా ఉంటే మధుమేహం వచ్చే ప్రమాదం పెరుగుతుంది. ముఖ్యంగా PFOS అనే రసాయనం 62% ఎక్కువ ప్రమాదంతో, PFOA అనే రసాయనం 54% ఎక్కువ ప్రమాదంతో సంబంధం కలిగి ఉన్నాయి. ఈ రసాయనాలు శరీరంలోని ఇన్సులిన్ పనితీరును ఆటంకం కలిగించి మొత్తం ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతాయి. పాత మరియు గీతలు పడిన నాన్ స్టిక్ ప్యాన్లు మరింత ప్రమాదకరమైనవి, ఎందుకంటే అవి వేడి చేసినప్పుడు ఈ హానికరమైన పదార్థాలను ఎక్కువగా విడుదల చేస్తాయి. నాన్ స్టిక్ ప్యాన్లు వంటను సులభతరం చేసినప్పటికీ వాటి సంభావ్య ఆరోగ్య ప్రమాదాలు, ముఖ్యంగా పాత ప్యాన్ల నుండి వచ్చేవి, తీవ్రమైన ఆందోళన కలిగిస్తున్నాయి. సురక్షితమైన వంట కోసం సిరామిక్, కాస్ట్ ఐరన్ లేదా స్టెయిన్లెస్ స్టీల్ పాన్లను ఉపయోగించమని చాలామంది నిపుణులు హెచ్చరిస్తున్నారు. మీ వంటగదిలో ఇలాంటి చిన్న చిన్న మార్పులు చేయటం మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రధాన సూత్రంగా మారుతుంది.